Hi friends, welcome to crazy recipes. నేను మీ Madhuri ని. ఇవాళ మన డిష్ ఏంటంటే కచోరీలండి. కచోరీ స్టఫింగ్ చూసేద్దాం ఫస్ట్. ఆ స్టఫింగ్కి మనకి ఏమేం కావాలంటే పెసరపప్పు అండ్ టేస్ట్కి సరిపడా salt అండ్ కొంచెం ధనియాల పొడి అండ్ కొంచెం గరం మసాలా పొడి అండ్ కొంచెం కారం అండ్ కొంచెం జీలకర్ర పొడి అండ్ సరిపడా వాటర్ అనమాట. ఇప్పుడు మనం ఎలా కచోరీలు స్టఫింగ్ ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. ఓకేనా? మన స్టఫింగ్కి సరిపడా పెసరపప్పు తీసుకొని ఈ ప్యాన్లో వేసుకొని చక్కగా ఫ్రై చేసుకుందామండి. అది చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి రావాలి మనకి. దీన్ని చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చేదాకా మనం ఫ్రై చేసుకుందాం. చక్కగా మనకి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకోవాలండి. నెక్స్ట్ దీన్ని మనం ఫ్యాన్ కింద పెట్టి చక్కగా కూల్ చేసుకుందాం. ఓకేనా? అండ్ మనకిప్పుడు ఈ మూంగ్ దాల్ కూల్ అయిపోయాయండి. ఇప్పుడు మనం ఏం చేయాలంటే చక్కగా ఒక మిక్సీ జార్ తీసుకొని ఇదంతా వేసి బ్లెండ్ చేసుకుందాం. చూసారా, మనకి పెసరపప్పు చక్కగా గ్రైండ్ అయిపోయినాయండి. దీన్ని తీసి ఇంకొక బౌల్లోకి షిఫ్ట్ చేసుకుందాం. ఓకేనా? ఇప్పుడు దీంట్లోకి మనం కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, కొంచెం salt అండ్ కొంచెం గరం మసాలా ఇవన్నీ వేసి తగినట్టు మన టేస్ట్కి తగ్గట్టు వేసుకొని కలుపుకుందాం. అన్నీ ఒకసారి కలిపేసుకుందాం. ఓకేనా? చూసారు కదా, మనం పౌడర్స్ అన్నీ వేసుకొని చక్కగా ఈ మూంగ్ దాల్లో కలిపేసుకున్నాం. ఇప్పుడు కొంచెం వాటర్ తీసుకొని ఈ పౌడర్లో వేసుకొని చక్కగా కలిపేసుకుందామండి. ఓకేనా? మనం కలిపేసుకున్నాం. మనకి ఇలా ముద్దలాగా అయ్యేలా కలుపుకుంటే చాలండి. ఇలా మనకి ఎన్ని ఉండలు కావాలంటే అన్ని ఉండలు ప్రిపేర్ చేసి పక్కన పెట్టేసుకుందాం. నెక్స్ట్ మనం ఏం చేయాలంటే డీప్ ఫ్రైకి సరిపడా oil తీసుకొని చక్కగా ఒక ప్యాన్లోకి దీన్ని చక్కగా హీట్ చేసేసుకోండి. నెక్స్ట్ మనం డవ్ ప్రిపేర్ చేసుకుందాం. ఓకే, నేను డవ్ ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టేశానండి. ఏం చేశానంటే ఒక కప్ మైదా తీసుకొని దాంట్లో కొంచెం బేకింగ్ సోడా అండ్ కొంచెం నెయ్యి, కొంచెం ఉప్పు అన్నీ వేసి వాటర్ వేసుకొని ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చేదాకా కలిపి హాఫ్ అన్ అవర్ నానబెట్టానండి. ఇప్పుడు దీన్ని ఇంకొకసారి మనం చక్కగా స్మాష్ చేసుకోవాలి. ఓకేనా? మనం ఇలా స్మాల్ సైజ్ బాల్స్ లాగా చేసుకోవాలండి. నేనైతే పూరి ప్రెస్ యూస్ చేస్తున్నాను. మనకి డీప్ ఫ్రైకి oil కూడా సరిపడా రెడీ అయిపోయింది. ఇప్పుడు నేను దీన్ని ప్రెస్ చేస్తాను పూరి ప్రెస్లో పెట్టి. చూడండి, మనకి ఇలా ప్రెస్ అయిపోయిన తర్వాత ఏం చేయాలంటే, ఓకేనా, దాంట్లో ఇలా మనం మూంగ్ దాల్ మిక్చర్ పెట్టాలండి. ఇప్పుడు దీన్ని అంతా క్లోజ్ చేసేద్దాం. చూసారా, మనం ఇలా చక్కగా ఫోల్డ్ చేసేసుకున్నాం. ఇంకొకసారి ఒక్కసారి లైట్గా ప్రెస్ చేయండి పూరి ప్రెస్లో పెట్టి. చూడండి, బాగా థిన్గా చేయొద్దు, బాగా థిక్గా చేయొద్దు, ఇలా నార్మల్గా చేసుకోండి. అండ్ ఇప్పుడు దీన్ని మనం చక్కగా ఫ్రై చేసుకుందాం. చూడండి, డీప్ ఫ్రై ఆయిల్లో స్లో ఫ్లేమ్ పెట్టుకోండి. బాగా ఇదొక ఫ్రై అవ్వటానికి ఒక 15 మినిట్స్ టైం పడుతుంది. చక్కగా పొంగుతుంది చూడండి. ఇది గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా వేయించుకుందాం. చూసారా, మనకి ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. యాక్చువల్లీ నాకు ఈ కచోరీలు అంటే చాలా చాలా ఇష్టం అండి. నేను నా బెస్ట్ బుడ్డి కావ్య ఇద్దరం ఎవ్రీడే ఈ కచోరీస్ తింటామండి. కంపల్సరీ ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. దీన్ని ఇప్పుడు డిష్ అవుట్ చేసేసుకుందాం. చూసారా, yummy yummy golden brown colour కచోరీలు మనకి రెడీ అయిపోయినాయండి. దీంట్లో స్వీట్ చట్నీ పెట్టుకొని తింటే సూపర్ అంటే సూపర్ అండి. Kavya, one for you and one for me. I miss you Kavya, నీది కూడా నేనే తినేస్తున్నాను. Thank you for watching my video అండి. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.